Telangana రాష్ట్రాన్ని ఇచ్చిన congress party పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉంది. పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన రెండో పార్టీగా చరిత్రలో నిలిచిపోయింది హస్తం పార్టీ. telangana లో congress party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏడాది పూర్తయింది. ఇంతకీ ఈ ఏడాది congress పార్టీకి కలిసొచ్చిందా? ఇకపై కాంగ్రెస్ కార్యాచరణ ఎలా ఉండనుంది? మొదటి సంవత్సరం అనుభవాలు ఎలా ఉన్నాయి? హస్తం నేతల ఫీలింగ్ ఏంటి? Let's watch the story.
Telangana ప్రజలు పదేళ్ల తర్వాత congress పార్టీకి పట్టం కట్టారు. congress నుంచి పోటీ చేసిన అరవై మూడు మంది అభ్యర్థులు గెలిచారు. డిసెంబర్ మూడున ఫలితాలు రాగా అదే రోజు సాయంత్రం ఎల్లా హోటల్లో క్యాంప్ నిర్వహించారు. సీఎల్పీ నాయకుడిగా అధిష్టానం ఎవరిని నియమించినా సమ్మతమే అని అరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఏకగ్రీవ తీర్మానం చేశారు. సీఎల్పీ నాయకుడి ఎంపికపై రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా ఎవరికి వారే ప్రయత్నాలు ముమ్మరం చేసేందుకు అధిష్టానం పెద్దలతో భేటీ అయ్యారు. మరోవైపు క్యాంపు రాజకీయాలను పర్యవేక్షించేందుకు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను అధిష్టానం రంగంలోకి దింపింది. చివరికి సీఎల్పీగా రేవంత్ రెడ్డి నియమిస్తూ congress హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. అదే రోజు రాత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి ఏఐసీసీ పెద్దలను కలవగా డిసెంబర్ తొమ్మిది వరకు వేచి చూడకుండా డిసెంబర్ ఏడున telangana లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. డిసెంబర్ ఏడున ఎల్బీ స్టేడియంలో telangana ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క, పది మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వం కొలువుదీరిన సమయంలోనే అటు ప్రగతి భవన్ ముందు ఉన్న ఇనుప కంచెలను తొలగించి తమది ప్రజాప్రభుత్వమని ప్రమాణ స్వీకార వేదిక నుంచే రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రజాభవన్ పేరును మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సచివాలయంలోకి ప్రజలు రావడంపై ఉన్న ఆంక్షలను ఎత్తేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం ఏర్పాటుకు ముందే స్పీకర్గా వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ పేరును ప్రకటించింది congress అధిష్టానం. డిసెంబర్ తొమ్మిదిన telangana మూడవ శాసనసభ సమావేశాలు మొదలయ్యాయి. వివిధ పార్టీల నుంచి అసెంబ్లీకి గెలిచిన వారు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. అదే రోజు congress ఇచ్చిన గ్యారంటీలలో కీలకమైన ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏర్పాటైన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను మొదలు పెట్టామని, ఇది తమ ప్రభుత్వ ఘనత అంటూ హస్తం నేతలు సంబరాలు చేసుకున్నారు. congress ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను అన్నిటినీ నెరవేర్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని congress నాయకులు చెబుతూ వచ్చారు.
congress ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచే ఈ ప్రభుత్వం కూలిపోతుందని విమర్శలు వినిపించాయి. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఫిరాయింపులను వ్యతిరేకించిన హస్తం పార్టీ అధికారం చేపట్టాక ప్రభుత్వాన్ని పటిష్టం చేసేందుకు చేరికలను ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకుంది. హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్న telangana హస్తం నేతలు మొదట బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను పార్టీలో చేర్చుకున్నారు. తర్వాత తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, అరికపూడి గాంధీ ఇలా మొత్తం పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు congress కండువా కప్పుకున్నారు. పార్టీలోకి వచ్చే ఎమ్మెల్యేలకు పదవులు ఇచ్చేది లేదని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినా బీఆర్ఎస్ నుంచి వచ్చిన పోచారం శ్రీనివాస్ రెడ్డి, అరికెపూడి గాంధీలకు పదవులు కట్టబెట్టింది. ఇక పార్లమెంటు ఎన్నికల్లో పదహారు సీట్లు లక్ష్యంగా congress party ప్రచారం చేసింది. ఆ ఎన్నికల సమయంలో కేంద్రంలో మోదీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను ఎత్తేస్తారని అంశాన్ని రేవంత్ రెడ్డితో విస్తృతంగా ప్రచారం చేశారు. అనంతరం దేశవ్యాప్తంగా congress party సైతం అదే అంశాన్ని ప్రచారం చేసింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఒక్క పార్లమెంట్ స్థానాన్ని కూడా రాకుండా చేస్తానని శపథం చేసిన రేవంత్ ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. పార్లమెంటు ఎన్నికల్లో congress, బీజేపీలు చెరో ఎనిమిది సీట్లు సాధించగా ఎంఐఎం హైదరాబాద్ స్థానాన్ని కాపాడుకుంది. నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఫోకస్ పెట్టిన congress పెద్దలు పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు ఇచ్చారు. ఒకే దఫాలో ముప్పై ఎనిమిది మందికి కార్పొరేషన్ పదవులు వచ్చాయి. పార్టీ అనుబంధ సంఘాల్లో చురుకుగా పనిచేసిన వారికి పదవులు ఇచ్చి congress పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు ఉంటుందనే మెసేజ్ ఇచ్చింది. ఇక చట్టసభలకు ఎంపిక విషయంలోనూ congress party యువకులను ఎంపిక చేసింది. అనిల్ కుమార్ యాదవ్ను రాజ్యసభకి, బల్మూరి వెంకట్ను మండలికి పంపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన మహేష్ కుమార్ గౌడ్ని సైతం ఎమ్మెల్సీని చేసింది. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలలో రెండు స్థానాలను భర్తీ చేయాల్సిన అవకాశం వచ్చినప్పుడు Telangana political J A C chairman, Telangana Janasamithi అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంను ఎంపిక చేయగా ముస్లిం హక్కుల నేత జర్నలిస్ట్ అమీర్ అలీ ఖాన్ను రెండో ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియడం, ముఖ్యమంత్రిగా రెండు బాధ్యతలు భారం కావడంతో త్వరగా పీసీసీ చీఫ్ని నియమించాలని అధిష్టానాన్ని రేవంత్ కోరారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి పేర్లు వినిపించినా మహేష్ గౌడ్ వైపే అధిష్టానం మొగ్గు చూపింది.
మహేష్ గౌడ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీకి ప్రభుత్వానికి గ్యాప్ తగ్గించే అంశంపై దృష్టి పెట్టారు. పార్టీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించేందుకు గాంధీ భవన్లో మంత్రులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నారు. వారంలో రెండు రోజులు మంత్రులు గాంధీ భవన్కి వచ్చేలా షెడ్యూల్ రూపొందించి మంత్రులతో ముఖాముఖి అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం పార్టీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం మొదలుపెట్టినా సాధారణ జనాలు కూడా వచ్చి తమ సమస్యలు చెప్పుకునేందుకు వేదికగా మారింది. పార్టీలో నూతన చేరికలతో పలు నియోజకవర్గాల్లో కొత్త పాత నేతల మధ్య వర్గపోరు పార్టీకి తలనొప్పిగా మారింది. వీటిని పరిష్కరించేందుకు పీసీసీ చీఫ్ జిల్లాల సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని వాటిని తిప్పికొట్టాలని పలు కార్యక్రమాలు నిర్వహించారు. గత ప్రభుత్వం గోరంత అభివృద్ధి చేసి కొండంత చెప్పుకునేదని, కానీ congress ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించడంలో విఫలం అవుతున్నామని పార్టీ భావించింది. రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారికే అవకాశం ఇస్తామని, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి గడపకు తీసుకెళ్లాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో నామినేటెడ్ పోస్టుల భర్తీని చేయకపోవడంతో నేతలు అసంతృప్తిగా ఉన్నారు. ఇక రుణమాఫీ సంపూర్ణంగా చేయకపోవడం, రైతు భరోసా ఇవ్వకపోవడం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఖజానాలో డబ్బులు లేకపోవడంతో పథకాలు అన్ని అనుకున్న సమయానికి చేయలేకపోతున్నామని చెప్పుకొచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్ చేస్తున్న దాడిని తిప్పికొట్టడంలో congress విఫలమవుతున్నట్లు పార్టీ క్యాడర్ సైతం చర్చించుకుంటుంది. మొత్తానికి congress పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు బాగా కలిసి వచ్చింది. పరిపాలనలో సీఎం రేవంత్ రెడ్డికి పెద్దగా అనుభవం లేకపోయినా పలువురు మొదటిసారి మంత్రివర్గంలో అడుగుపెట్టిన సంవత్సరం పాటు సక్సెస్ఫుల్గా నెట్టుకొచ్చారు. ఏడాది పూర్తి కావడంతో ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శల స్థాయిని పెంచే అవకాశం ఉంది. సీనియర్ నేతల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నా ఎక్కడా బయటపడలేదు. కానీ భవిష్యత్తులో ఒరిజినల్ congress నేతల స్వరం మారితే రేవంత్కి ఇబ్బందే. మరి దాన్ని సీఎం ఎలా ఓవర్కమ్ చేస్తారో చూడాలి.